సెప్టెంబర్ 13వ తేదీన జరిగే జాతీయ లోక్ అదాలత్ను జయప్రదం చేయండి. పీలేరు 11వ అదనపు జిల్లా జడ్జి ఎ.మహేష్ పిలుపు. సెప్టెంబర్ 13వ తేదీన జరిగే జాతీయ లోక్ అదాలత్ను జయప్రదం చేయాలని అన్నమయ్య జిల్లా పీలేరు కోర్టు 11వ అదనపు జిల్లా జడ్జి ఎ.మహేష్ శనివారం సాయంత్రం 5 గంటలకు పిలుపునిచ్చారు. పీలేరు 11వ అదనపు జిల్లా జడ్జి కోర్టు నందు పోలీసు అధికారులతో సమావేశం నిర్వహించారు. క్రిమినల్ కేసులు, కుటుంబ తగాదా కేసులు, చెక్ బౌన్స్ కేసులు, మెయింటెనెన్స్ కేసులు, సివిల్ కేసులు, ఎన్ఐ యాక్ట్ తదితర కేసులు సెప్టెంబర్ 13వ తేదీన జరిగే జాతీయ లోక్ అదాలత్ను పరిష్కరించుకోవచ్చునని తెలిపారు. ఈ జాతీయ లోక్ అదాలత్ ఎన్నో సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్న కేసులను త్వరితగతిన పరిష్కార దిశగా తీసుకెళ్లాలని పోలీసు అధికారులకు సూచించారు. ఇప్పటి నుండి ఏ ఏ కేసులు లోక్ అదాలత్ను పరిష్కారం అవుతాయో వాటిని కక్షిదారులకు పిలిపించి కేసులను సెటిల్మెంట్ చేయాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో special magistrate judge Murali, Pileru urban CI Yugandhar, KV Palli, Rompicherla, Erravaripalem, Sadum ఎస్ఐలు మరియు పీలేరు ఎక్సైజ్ ఎస్ఐ, కోర్టు కానిస్టేబుల్స్ తదితరులు పాల్గొన్నారు.